అమ్మా ఎంత కూల్ ఉన్నాయో, చాలా చాలా బాగుందండి. డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్ని మొత్తం కూడా గవర్నమెంటే అరేంజ్ చేసింది. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, కువైట్లోను మన ఏరియాలో కూడాను చాలా ఎండలు అయితే ఉన్నాయి, ముదిరిపోయి ఎండలు చూడండి మామూలుగా లేవు. 35 నుంచి 40 డిగ్రీలు ఎండ అయితే ఉంది ఈరోజైతే. చాలా చాలా వేడిగా అయితే ఉందండి. ఇంకా రానున్న రోజుల్లో మే నెల, జూన్ నెల, ఈ 4 నెలలు కూడానండి వచ్చే నవంబర్ వరకు కూడా ఎండలు అదిరిపోతాయి కువైట్లోను. మరి ఈ ఎండాకాలంలో కువైట్లో మరి మాలాంటి డ్రైవర్లకి, అదేవిధంగా కువైట్ వాళ్ళు కూడా మంచిగా చల్లని నీళ్ళు తాగాలి అనేసి ఫ్రీ కూలింగ్ వాటర్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసిందండి మరి కువైట్ దేశం. అదేవిధంగా కువైట్లో ఫ్రీ కూలింగ్ డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా ఉంటాయి, ఆ డిస్పెన్సర్లు ఏ విధంగా ఉంటాయి అనేసి ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. చాలా బాగుంది ఈ సిస్టమ్. ప్రతి ఏరియాలోనూ కూడా ఇలాగా ప్రతి గల్లీ ఇలాగ గల్లీ ఉంటుందండి. చూడండి, నా వెనకాల గల్లీ కనపడుతుంది కదా, ఈదు. ఆ ఈదులో మినిమమ్ 2 కూలింగ్ ఫ్రిడ్జ్ వాటర్ ఉంటుందండి, డ్రింకింగ్ వాటరు. చూద్దాం, వెళ్దాము. ఇదిగోండి బాటిల్ కూడా తెచ్చుకున్నాను, ఫ్రీ అనమాట, ఎవరు కూడా డబ్బులు అడగరు. మినరల్ వాటరు అది, మళ్ళీ తాగే వాటరు, ఏదో అంట్లు కడుక్కునే వాటరు, నార్మల్గా స్నానాలు చేసే వాటర్ కాదు అది, డ్రింకింగ్ వాటర్ అది. ఆల్మోస్ట్ అందులోనే ఫిల్టర్లు ఉంటాయి, డైరెక్ట్ ఫిల్టర్ అయిపోయి మనకు వస్తాయి. చాలా బాగుంటుంది వాటరు. మనం కొనుక్కుంటాం కదా క్యాన్లు, 20 లీటర్ల క్యాన్లు ఎట్టి కొనుక్కుంటాం కదా మినరల్ వాటరు, సేమ్ అదేలా ఉంటుంది అనమాట. మనమైతే చూద్దాం, వెళ్దాము, ఎలా ఉన్నాయి ఏటో మొత్తం కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్, ఈ విధంగా అయితే ఉంటాయి కూలింగ్ డ్రింకింగ్ వాటరు మనకి డిస్పెన్సర్లు. హైవా హైవా, అబ్బా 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 అబ్బా, ఎంత కూల్ ఉన్నాయండి బాబా నీళ్ళ, చూసారా? ఓ అమ్మాగా బాబు. ఇదిగోండి గ్లాసు, మనకి నీళ్ళు తాగడానికి గ్లాసులు, మళ్ళీ ఎవరన్నా అట్టుకెళ్ళిపోతారేమోనని ఈ కట్టేశారు. చూసారా ఎలా ఉందో, బాగా తాగొచ్చు దీంతో పట్టుకుని, బాగుంది బా. ఫ్రీ కూలింగ్ అండి బాబా, చాలా బాగుంది వాటర్ అయితే, చాలా చాలా కూల్ ఉన్నాయి వాటరు. అంటే మనం ఇలా పట్టుకుని 2 సార్లు ఒక 2 గ్లాసుల వరకు పారమోసేయాలి. ఎందుకనేసి అంటే ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తాయి కదా. ఫస్ట్ ఏదన్నా నలకలు లాంటివి, చిన్న చిన్న మట్టి రేణువు లాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి అనమాట. తర్వాత మనం తాగడానికైతే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది చూడండి వాటర్ డిస్పెన్సర్ ఎలా ఉందో మొత్తం కూడాను. లైట్లు అన్నీ ఉంటాయి. ఇది ఇంకా నెక్స్ట్ ఇంకో దగ్గరికి వెళ్దాం.
ఈదికొచ్చి 2-3 ఉంటాయి, తాగొచ్చు. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇక్కడ ఉంటాయి చూసుకోండి. ప్రతి ఈదికి 2-3 ఉంటాయి అటువంటివి. హ్యాపీగా కూలింగ్ చాలా కూల్ ఉంటాయి. శుభ్రంగా తాగి హ్యాపీగా అయితే ఉండొచ్చు ఈ ఎండాకాలంలోనూ. చూడండి ఎండ ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్. కొన్ని అయితే స్టీల్ ఉంటాయి ఇలాగా స్టీల్. ఇక్కడ కూడా వాటర్ వస్తాయి. మనం ఎవరిని కూడా వాటర్ అడగాల్సిన లేదు. అమ్మ బాబోయ్ చాలా చల్లగా ఉన్నాయి చూసారా, ఫ్రీ అనమాట. ఇంకో దిక్కుకి వెళ్దాం. కొన్ని ఈ టైప్ ఉంటాయి అనమాట. మళ్ళీ ఇది వేరేగా ఉంది అది వేరేగా ఉంది అనేసి అనుకుంటారేమో. అన్నీ కూడా సేమ్ ఒకటే, కానీ మోడల్ వేరేగా ఉంటాయి. చూడండి ఎలా ఉందో ఇది. ఊహూ, ఇది చూడండి ఫ్రెండ్, బాగుంది కదా హబీబీ, బాగుందా? దీనికి ఏకంగా 3 పైపులు ఉన్నాయి. బో చాలా ఫోర్స్ వస్తుంది వాటర్ అయితే, బాగుంది. ఎలా ఉంది ఫ్రెండ్ వాటర్ సిస్టమ్ ఇక్కడ? కూలింగ్ వాటరు, డ్రింకింగ్ వాటరు అంతా కూడా బాగుంది కదా. చూడండి చూడండి, ఇది ఒకటి ఉంది ఇక్కడ కప్పు హోల్డర్. ఇది వాటరు గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసులు కూడా పెడతారు ఇందులోను. మొత్తానికైతే ఈ విధంగా అయితే ఉంటుంది. నేను కూడా ఓ బాటిల్ తెచ్చుకున్నాను పట్టుకెళ్దామని. ఇప్పుడు స్కూల్ కాడికి వెళ్ళాలి తీసుకురావడానికి, అందుకనేసి వాటర్ పట్టుకోవడానికి అయితే వచ్చాను. చూడండి వాటర్ బాటిల్ ఎలా ఉందో, అన్నీ మోడల్ మోడలు. మూత చూసారు ఎలా ఉందో, పాలపేక. ఇదిగో పట్టుకుని లాగడమే వాటర్, స్ట్రా వేసుకున్నట్టు తాగుతాం కదా మనం డ్రింక్, అలా తాగాల. దీంట్లో వాటర్ పట్టుకుని జాయిగా దుకాణం సర్దాను నేను. అబ్బా నిజంగానండి మాకు ఇటువంటి ఫెసిలిటీస్ కల్పించినందుకు గవర్నమెంట్కి, కువైట్ గవర్నమెంట్కి చాలా చాలా thank you. ఇదిగోండి కూలింగ్ వాటర్ అనమాట, పట్టుకుంటున్న వాటర్లో బాటిల్లోను ఫ్రీ మినరల్ వాటర్ ఇది. మళ్ళీ పైగా వాటర్ బాటిల్ చూడండి ఎలా ఉందో, కామెంట్ అయితే చేయండి వాటర్ బాటిల్ బాగుందా నా వాటర్ బాటిల్. అంతే మూత తీసుకొని ఇదిగో పాలపేకలాగా ఉంటుంది ఇది, స్ట్రా వేసుకున్నట్టు తాగుతాం కదా డ్రింక్, జ్యూస్ తాగినప్పుడు స్ట్రా వేసుకుని ఎలా తాగుతామో అలా తాగొచ్చు దీంతో. మొత్తానికి అయితే ఇదండి కువైట్లో డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ అయితే అవైలబుల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తాగండి, చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి మేము కూడా ఇవే తాగుతాము. ఇక్కడ పీపుల్స్ కూడా, లోకల్ పీపుల్స్ కూడా ఇవే తాగుతారండి. చాలా బాగుంది సిస్టమ్ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. ఫ్రీ అనమాట మొత్తం అంతా కూడా. మనకి చలివేంద్రంలో ఏ విధంగా అయితే ఉంటాయో ఎండాకాలము ఆ విధంగానే ఇక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది మొత్తం కూడాను.
ఎండాకాలమును కూలింగ్ మొత్తం అన్ని కాలాల్లో కూడా, వర్షాకాలం, శీతాకాలం అన్ని కాలాల్లో కూడా ఇటువంటి ఇలాగ స్టాండర్డ్ అనమాట. మళ్ళీ తీరి మళ్ళీ పోనీ అనుకో, ఒకవేళ పని చేయలేదనుకో, మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు వ్యాన్ వేసుకొచ్చి దీన్ని తీసుకెళ్ళి రిపేర్ చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడే పెడతారు. అంతలా చూసుకుంటారు అన్నమాట. ఇటువంటి వాటిని ఎవరు కూడా ఎత్తుకెళ్ళిపోరు. మళ్ళీని దొంగలు గింగలు ఎవరు ఉండరు. ఇంకా ఇటువంటి ఏమి ఎత్తుకెళ్ళిపోరు. చాలా బాగున్నది సిస్టమ్. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఇక్కడ పోలీసు వ్యవస్థ కానీ అందరూ కూడా చాలా స్ట్రిక్ట్ అనమాట. ఎవరు కూడా చూసారనుకోండి ఎత్తుకుపోతాం, తీసుకెళ్ళి మరి బొక్కలో వేస్తారు. ఆ టైప్ ఉంటారు అనమాట. ఎవరు కూడా ఎత్తుకెళ్ళిపోరు ఇటువంటి వాటిని. మొత్తానికైతే కూలింగ్ డ్రింకింగ్ మినరల్ వాటర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో ఏంటో చూడండి. మొత్తానికి తాగుతాను నేను, పట్టుకున్నాను వాటర్ని. అక్కడే మాట్లాడుతున్నాను. అక్కడ మాట్లాడితే అక్కడ చూస్తున్నారు, ఇక్కడ కువైట్ వాళ్ళు ఏటి ఏం చేస్తున్నాడా అనేసి చూస్తున్నారు అనమాట. వీడియో తీస్తున్నాను కదా, చూస్తున్నారు. అందుకనేసి ఇంక ఇటు వచ్చేసాను, దీని దగ్గరికి వచ్చాను. అక్కడ పట్టుకున్న వాటరే. అమ్మా ఎంత కూల్ ఉన్నాయో, చాలా చాలా బాగుందండి. అమ్మ బాబోయ్, ఈ ఎండకే ఇక్కడికి వచ్చి కూలింగ్ వాటర్ తాగితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అమ్మ నేను ఎక్కువ ఇలాగా ఇక్కడ మొత్తం కూడా మనకి ముఖం కడుక్కోవాలన్నా, చేతులు ఇలా కడుక్కోవాలన్నా, అమ్మ ఈ కూలింగ్ వాటర్ ఉండబట్టి నిజంగానే మేము చాలా చాలా సేఫ్ అవుతున్నాం. డ్రైవర్లు, బయట వర్క్ చేసుకునే వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇటువంటి కూలింగ్ వాటర్ ఉండడం వల్ల ఇలాగా కొంచెం ముఖాలని నీట్గా తుడుచుకోవడానికి, చల్లబరుచుకోవడానికి, శరీరాన్ని డ్రింకింగ్ వాటర్ నీళ్ళు తాగడానికి మంచిగా ఉపయోగపడతాయి. మరి ఈ విధంగా అయితే ఉన్నదండి సిస్టమ్ వచ్చేసి. ఇది మొత్తం కూడా గవర్నమెంటే ఏర్పాటు చేసిందనమాట. ఈ cooling water, drinking water, mineral వాటర్ని మొత్తం కూడా గవర్నమెంటే అరేంజ్ చేసింది మొత్తం కూడాను. ఎలా ఉందో ఏటో మరి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. చాలా చాలా బాగుంది సిస్టమ్ వచ్చేసి. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.